Hi friends, welcome to our channel Usha Mohan Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇంకా టైటిల్ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉంటుంది. ఫైనలీ మేము శబరిమలైకి అయితే వచ్చేసాం. ఇది డే వన్ ఇన్ శబరిమలై అన్నమాట. పార్ట్ టూ కూడా అని చెప్పచ్చు. ఇక్కడ చూసారా, ఎర్లీ మార్నింగ్ ఎంత బాగుందంటే క్లైమేట్ బా సూపర్ అసలు. ఇక్కడ ఉజ్వల్, మోహన మేమైతే మాట్లాడుతుంటే నోట్లోంచి పొగలు వస్తా ఉన్నాయి. ఇంకా అందుకనేసి అక్కడ కామెడీ చేసి అలా వీడియో తీసుకున్నాము. కాసేపు కార్ సైడ్ పెట్టేసి నేచర్ అయితే ఎంజాయ్ చేసాము. ఎంత బాగుందో ఎర్లీ మార్నింగ్ అన్నమాట. ఇక్కడ చూసారా వాటర్ ఫాల్స్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ లైవ్ లో మనం ఎక్స్పీరియన్స్ చేయాలండి, ఫోన్ లో కన్నా లైవ్ లో అసలు సూపర్. మొత్తం టీ ఎస్టేట్ అన్నమాట. మేము వెళ్ళే దారిలో ఎక్కువగా టీ ఎస్టేట్స్ అండ్ పైనాపిల్ తోటలు అన్నమాట. ఇవే ఎక్కువ కనపడతాయి. రిసార్ట్స్ ఉంటాయండి, సూపర్ అసలు. హిల్ స్టేషన్స్ లో చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ ఇవి గుర్తున్నాయి, మీరు ఎప్పుడైనా చూసారా, తిన్నారా? తినుంటే కామెంట్ చేయండి. వీటిలో ఏమంటారో కూడా కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పుడు చాలా ఇష్టంగా తినేదాన్ని. జీరా మిఠాయిలు అని అనేవాళ్ళము. యాక్చువల్గా ఇవి పింక్ కలర్ లో దొరికేవి మాకు చిన్నప్పుడు. ఇంక ఇక్కడ ఈ కలర్ లో ఉన్నాయన్నమాట. కానీ టేస్ట్ అయితే ఆసమ్. నైట్ ఒక షాప్ దగ్గర మోహన ఆగాడు, ఇంక అక్కడైతే తీసుకున్నాము. వీటి గురించి ఉజ్వల్కి, ఖుషీకి చెప్తూ ఇంకా అలాగే మీతో షేర్ చేసుకున్నాను. మీరేమని పిలుస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ మేమైతే టిఫిన్ కోసం ఒక ప్లేస్ దగ్గర అయితే ఆగాము. కేరళకు వస్తే అండి ఫుడ్కి అయితే చాలా ఇబ్బంది పడతాము. పైగా శబరిమలకి వెళ్ళేటప్పుడు అయితే అసలు ఫుడ్ మంచిగానే దొరకదనమాట. టేస్ట్ అస్సలు బాగోదు. ఇంకేదో తినాలి అని అన్నట్టు తినాలి. ఇంకా అక్కడైతే మాకు సరిగ్గానే నచ్చలేదు. ఇంకా టైం లేదు, ఇంకేదో ఒకటి తినాలి అని అనేసి ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఎంత తొందరగా వెళ్తే తొందరగా దర్శనం చేసుకోవచ్చు అనేసి అని ఎక్కడ ఎక్కువసేపు ఆగకుండా డైరెక్ట్ గా వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారా బోర్డు, నేల్కల్ పార్కింగ్ అండ్ శబరిమలై అన్నమాట. ఫైనలీ మనమైతే శబరిమలైకి వచ్చేసాము. చాలా బాగుంటుందండి శబరిమల అయితే, నేను మాటల్లో చెప్పలేను. ఆ ఎక్స్పీరియన్సే వేరన్నమాట. ఆ ప్లేస్ కి వెళ్తున్నాము అంటేనే నాకు ఎందుకో తెలియదండి, మనసు అయితే తేలిగ్గా, మైండ్ పీస్ఫుల్ గా చాలా బాగుంటుంది. ఒక డివైన్ ఫీలింగ్ అన్నమాట. నిజంగా అండి, ఈ ఇయర్ అయితే అసలు వెళ్తాము అని ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు మేము ప్లాన్ కూడా చేసుకోలేదు. ఓన్లీ మోహనానే వెళ్తాడు అనుకున్నాము. ఉజ్వల్, నేను, ఖుషి వెళ్తామని అస్సలు అనుకోలేదు. కానీ స్వామి అయితే పిలుపునైతే ఇచ్చాడు. మీరు ఎలా నిలిచిపోతారు, తప్పకుండా రండి అనేసి అని పిలిచాడు. లాస్ట్ మినిట్ లో మా మైండ్, మా ప్లాన్ అన్నీ చేంజ్ అయిపోయినాయి.
గా మేము బయలుదేరాము. అప్పుడు అనిపించింది అయ్యప్ప స్వామి ఉన్నాడు మాతోనే అని అనిపించింది. నిజంగా అండి, ఆయన అనుగ్రహం లేకపోతే మనం అంత దూరం వెళ్ళము అస్సలు. కాబట్టి ఆయన అనుగ్రహం మాకుంది అని అనిపించింది. నేను థర్డ్ టైం అన్నమాట శబరిమలైకి వెళ్ళడము. ఫుల్ హ్యాపీ అసలు. ఇంక ఇదంతా కూడా నేల్కల్ పార్కింగ్ అన్నమాట. ఇంక ఎంట్రన్స్ లో ఈ విధంగా చెక్ చేసి మనకి నెంబర్స్ ఇస్తారు, పార్కింగ్ ఏరియాస్ అన్నమాట. నెంబర్స్ ఉంటాయి, వన్ నుంచి సిక్స్ వరకు ఉంటాయి. మనకి ఏ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ లో వెళ్ళి మనం వెహికల్ అయితే పార్క్ చేయాలి. ఫైనల్లీ కార్ని అయితే పార్క్ చేసి ఇంక ఇక్కడైతే రూమ్ తీసుకున్నాము. నేను ఖుషి ఇక్కడైతే వెయిట్ చేస్తాను. మోహన, ఉజ్వల్, సాగర్ అయితే దర్శనానికి అయితే వెళ్ళొచ్చేంత వరకు మేము ఇంకా రూమ్ లో వెయిట్ చేయాలన్నమాట. ఇది చుట్టూ మీకు సరౌండింగ్స్ ఒకసారి చూపిస్తున్నాను. ఏం భయపడాల్సిన అవసరం లేదండి, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. రూమ్స్ అవైలబుల్ ఉంటాయి, పెయిడ్ వాష్రూమ్స్ ఉంటాయి, ఫ్రీ టాయిలెట్స్ ఉంటాయి. మనం ఏమి దేనికి భయపడాల్సిన అవసరం లేదు. ఫుడ్ కూడా అన్ని దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఆ ధైర్యంతోనే మోహన వాళ్ళు మమ్మల్ని రూమ్ లో పెట్టేసి ఇంకా వీళ్ళైతే దర్శనానికి వెళ్తున్నారు. వీళ్ళు దర్శనానికి వెళ్ళేటప్పుడు టైం ఎగ్జాక్ట్ గా టెన్ అవుతుంది అనమాట. టెన్ ఓ క్లాక్ కి దర్శనానికి అయితే బయలుదేరేసి వెళ్ళిపోయారు. నేల్కల్లోనే బస్ స్టాండ్ ఉంటుందన్నమాట. ఇంకా అక్కడ బస్ ఎక్కేసి పంబాలో దిగేసి పంబా నుంచి నడుచుకొని పోవాలి. అయ్యప్ప స్వామి కొండకైతే నడుచుకొని పోవాలి పంబా నుంచి. ఇంకా మేమైతే కొంతసేపు పడుకునేసి ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంక ఇప్పుడు మేము లంచ్ కి అయితే వెళ్తున్నాము. అప్పుడు టైం ఎగ్జాక్ట్ గా వన్ థర్టీ అవుతుంది అనమాట. ఇంకా ఆ టైం కి లంచ్ కి అయితే వెళ్తున్నాము. జస్ట్ మీతో ఈ సరౌండింగ్స్ అంతా షేర్ చేద్దాము అనేసి అని చూపిస్తున్నాను. ఎంత బాగుంది చూడండి, ప్లెజెంట్ గా ఉంటుందన్నమాట. మనం ఎక్కడా భయపడాల్సిన అవసరం లేదు, లేడీస్ కదా ఎలా ఏమి అనేసి అని. లేదండి, చాలా మంది లేడీస్ కూడా శబరిమలైకి వచ్చి పంబలో కానీ లేదంటే నేల్కల్ పార్కింగ్ లో కానీ మనకి రూమ్స్ ఉంటాయన్నమాట. అక్కడ స్టే చేయొచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. సెక్యూరిటీ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు హోటల్కి అయితే వచ్చాము. లాస్ట్ ఇయర్ అయితే మేము వచ్చినప్పుడు దీనికి ఆపోజిట్ ఉండే హోటల్లో తిన్నాము. ఇంక ఇప్పుడు ఇక్కడ ట్రై చేద్దాము ఎలా ఉంటుంది ఏమి ఫుడ్ అనేసి అని ఇంక ఇక్కడైతే వచ్చాము. ఇక్కడ నేను మీల్స్ అయితే ఒకటి ఆర్డర్ చేసుకున్నాను. ఖుషి అయితే వెజ్ పులావ్ అయితే ఆర్డర్ చేసుకునింది. నాకైతే ఓకే ఓకే అనమాట, పెద్దగా అయితే ఏం నచ్చలేదు. ఖుషికి కూడా పెద్దగా నచ్చలేదు. ఇంకేదో తినాలి అంటే తినాలి అన్నట్టుగా తిన్నామన్నమాట. దానికి ఎంత క్రౌడ్ ఉంటారో తెలుసా అండి. ఫుడ్ చాలా కష్టం అన్నమాట శబరిమలలో ఫుడ్ దొరకడము. దొరికిందే తినాలి మనము. కాస్ట్ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని దగ్గర ఫుడ్ అయితే బాగుంటుంది, కొన్ని దగ్గర అస్సలు నచ్చదన్నమాట. రైస్ ఉడకదు, కర్రీస్ టేస్ట్ ఉండవు, అదొక డిఫరెంట్ టేస్ట్ అన్నమాట. ఇంకా తప్పదు అన్నట్టుగా తినాలి. ఇంకా లంచ్ చేసుకొని ఇంకా రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చి పడుకునేసాము. ఇంకేం పని ఉంది చెప్పండి, తినడం పడుకోవడమే కదా. మొన్న వాళ్ళు దర్శనానికి అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చిన తర్వాత మాకైతే ఒక కాల్ వచ్చింది వాళ్ళ దగ్గర నుంచి, దర్శనం అయిపోయింది, పంబాకి నడుచుకొని వస్తున్నాము, మీరు బస్ ఎక్కి పంబాకి వచ్చేయండి, మీకు ఒక ప్లేస్ చూపిస్తాను అనేసి అని అన్నాడు మోహన. నేను ఇంతవరకు టూ టైమ్స్ వెళ్ళాను కదండి, పంబా నది వరకే వెళ్ళాను కానీ అక్కడ నుంచి పైకి అయితే వెళ్ళలేదు. అక్కడ సాక్షి గణపతి స్వామి ఉంటాడు, అక్కడ వరకు లేడీస్ వెళ్ళొచ్చంట. ఈసారి నిన్ను అక్కడ తీసుకోబోతాను, చాలా బాగుంటుంది అని అన్నాడు. సిక్స్కి స్టార్ట్ అవ్వండి, మేము కొండ దిగేసరికి సిక్స్ అవుతుంది, పంబా కాడికి వచ్చేసరికి మీరు ఎగ్జాక్ట్గా సిక్స్కి స్టార్ట్ అయితే పంబాకి వచ్చేస్తారు అని చెప్పాడు. ఇంకా మేము ఎగ్జాక్ట్గా సిక్స్కి అయితే నీలకల్లో బస్ ఎక్కాము. నీలకల్ నుంచి పంబాకి అయితే టికెట్ పర్ హెడ్కి ఫిఫ్టీ రూపీస్. ఇంకా నాకు ఖుషికి అయితే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. చిన్నపిల్లలకైతే బిలో టెన్ ఇయర్స్ వాళ్ళకి హాఫ్ టికెట్ అయితే తీసుకుంటారు. అదే ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. నిజంగా అండి ఎంత పెద్ద అడవి తెలుసా అసలు. మనం అడవి మధ్యలోకి వెళ్తాము. చాలా అంటే చాలా పెద్ద అడవి. యాక్చువల్గా డే టైంలో చూడాల్సింది, సూపర్ అసలు. ఇంకా నైట్
பொறுமையா தான் வாங்குவோம். காசு எடுக்க முடியாதுன்னு சொல்லிட்டேன். இது உண்மைக்கு தான் பொறுமையா தான் எடுக்கணும். செலவுக்கு வந்துடணும் இருக்கேன். முருகேசன் கேட்கறாயா?
మనం మార్నింగ్ వచ్చేటప్పుడు జింకను చూసినా కదా,
நீ எவ்வளவு கொடுத்தான்னா
టప్ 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 అని కొట్టేసేసిన.
லாட்டரி லாட்டரி சீட்டு வாங்கி வச்சுட்டான காசு அப்புறம்.
ఓ அவர் தன்னதுல இருக்கே நீ.
சபரி ரெண்டு தரம் ரெண்டு தரம் நான் கரும்பாய
వన్నన్నా వన్నన్నా కూడలరా, వన్నన్నా వన్నన్నా కూడలరా, వినాయక సల్లారు ముత్తాసన ఐఫోన్ నడే బిడి
ఫైనల్లీ పంబాకైతే వచ్చేసాము. ఇంక ఇక్కడ బస్ దిగేసి ఇంక ఇప్పుడు మోహనా దగ్గరికి అయితే వెళ్ళాలి. ఒక ప్లేస్ చెప్పాడు, అక్కడ ఉన్నాము, అక్కడికి వచ్చేయండి అని. ఇంక అక్కడికైతే మేము వెళ్తున్నాము. చూసారా పంబా నది ఇదే అన్నమాట. చాలా క్రౌడ్ ఉంటుంది. అలాంటిది ఈసారి పెద్దగా క్రౌడే లేదు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎంత క్రౌడ్ ఉన్నారంటే ఈసారి పెద్దగా అసలు క్రౌడే లేరు, ఏమో తెలీదు, చాలా తక్కువ అన్నమాట. పంబాలో కూడా వాటర్ అయితే అసలు ఫ్లోటింగే లేదు, నార్మల్ గానే ఉంది.
Left side.
అంటే
ഇഷ്ട വഴിപാടായ
ఫైనలీ మోహనాన్ని అయితే కలిశాను. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఆ పంబా నది వరకే వచ్చాను, కానీ ఇదంతా రాలేదు. ఇక్కడి నుంచి మనము అక్కడ గణపతి స్వామి ఉంటాడు, అక్కడి వరకు లేడీస్ వెళ్ళొచ్చు. దాని తర్వాత అలో లేదు. ఆ ప్లేస్ కూడా చూపిస్తాను మీకు. నిజంగా అండి ఫీలింగ్ సో సో బ్లెస్డ్ అన్నమాట. ఎంత ఆనందం వేసిందో నా ముఖంలో చూస్తే మీకే అర్థమవుతుంది. స్టెప్స్ ఎక్కి పైకి రాగానే ఎదురుగా ఫస్ట్ మనకి అయ్యప్ప స్వామి ఎలా పందల రాజుకి అడవిలో దొరికాడు ఏంటి అనేదని మనకి ఇక్కడ ఆర్టిఫిషియల్ గా బొమ్మలు పెట్టి ఈ విధంగా చూపిస్తారనమాట. నిజంగా అండి చాలా బాగుంటుంది. నేనైతే ఫుల్ హ్యాపీ, అసలు మాటల్లో చెప్పలేను. ఈ విధంగా పందల రాజుకి అడవిలో అయ్యప్ప స్వామి అయితే దొరికాడనమాట. అక్కడ చూసారా ఎంత బాగా సెట్ చేశారో, పులుల మీద అయ్యప్ప స్వామిని అయితే చూపించారు. ఇంకా గుహలో పులిని అయితే చూపించారు. మోహన అయితే నాకు ఇక్కడంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. నేను ఫస్ట్ టైం కదా వచ్చింది, అందుకనేసి ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఎలా పోవాలి ఏంటి అనేదని చూపిస్తున్నాడు. ఫైనలీ మనము గణపతి స్వామి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడే అమ్మవారు కూడా ఉంటారనమాట. ఇక్కడ వరకు లేడీస్ అయితే అలో చేస్తారు.
ఉండారు ఈడ లేడీస్ కూడా. అదో కూర్చోండారు పోరు.
యాడికంటే.
లెక్కలో దీనికి అమ్మా.
ఇక్కడ స్వామికి దండం పెట్టుకొని కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. ఇంత అదృష్టం నాకు కల్పించినందుకు, నీ దయ నా మీద ఉన్నందుకు స్వామి నీకు శతకోటి దండాలు అని చెప్పి కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. నిజంగా అండి ఆయన దయ లేకపోతే ఇంత దూరం నేను వచ్చేదాన్ని కాదు. నిజంగా అండి ఫుల్లీ బ్లెస్డ్ నేనైతే. ఇంకా అలాగే మోహనాకు కూడా నేను ఫుల్ thanks చెప్పాలి. తను కానీ నన్ను ఇంత దూరం తీసుకోరాకపోతే నేను కూడా వచ్చుండేదాన్ని కాదు. ఎంతైనా ఆయన తీసుకొని వస్తేనే కదండి నేను కూడా రావాలి ఇంత దూరము. అలాంటిది త్రీ టైమ్స్ తీసుకొచ్చారు నన్ను శబరిమలైకి. నిజంగా ఇంత అదృష్టం ఎవరికి ఉంటుంది చెప్పండి. లేడీస్ ఇంత దూరం రావడమే గ్రేట్. అలాంటిది మోహన నన్ను ఇంత దూరం తీసుకొచ్చి ఇవన్నీ చూపించాడు. ఎంతో హ్యాపీ అనిపించింది. నేను మోహనా కూడా పెద్ద పెద్ద thanks చెప్పాలి అసలు. ఓపిక్గా నన్ను ఇంత దూరం తీసుకొని వచ్చి ఇవన్నీ చూపించినందుకు. అక్కడ ఎదురుగా కనపడుతుంది చూడండి, అదే అన్నమాట వినాయక స్వామి గుడి. యాక్చువల్ గా వీడియో అస్సలు తీయకూడదు, నేను సీక్రెట్ గా తీసాను. అది తీస్తుంటే కూడా ఫోన్ తీసుకొని చెక్ చేశారు. ఎలాగో ఈ క్లిప్ అయితే డిలీట్ చేయలేదు, ఇంక అందుకని అది మీతో యాడ్ చేశాను. మీరు కూడా మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని మనసులో తలుచుకోండి, మీ కోరికలన్నీ తీరుతాయి. ఇంక ఇక్కడ ఎదురుగా రూమ్ కనిపిస్తుంది చూడండి, గాడ్స్ రూమ్ అనేసి అని. ఇక్కడ వరకే లేడీస్ ని అలౌ చేస్తారనమాట. దాన్ని దాటి అట్లా అస్సలు పంపిరు, మనం వెళ్ళినా కూడా రిటర్న్ ఇట్లా పంపించేస్తారు. అవును, అక్కడ వరకు వెళ్ళి నాకు ఆ ప్లేస్ చూపించి రిటర్న్ అయితే తీసుకొని వస్తున్నాడు అనమాట. ఇక్కడ చూసారా ట్రాక్టర్లు ఎలా ఉన్నాయో, వీటి ద్వారానే సామాన్లన్నీ కొండపైకి తీసుకెళ్తారనమాట. మామూలుగా వ్యాన్లో అయితే అస్సలు పోలేవు, అంత ఘాట్ సెక్షన్ అన్నమాట, కొండ ఎక్కలేవు. అందుకనేసని ఇలా ట్రాక్టర్ లో తీసుకొని వెళ్తా ఉంటారు సామాన్లన్నీ. ఇక్కడ చూసారా డోర్లు కూడా ఉంటాయన్నమాట. మనం నడవలేని వాళ్ళు, ఎవరైనా ముసలోళ్ళు ఉంటారు కదండి, ఏజ్ అయిన వాళ్ళు, అలాంటి వాళ్ళని ఈ విధంగా డోర్లో తీసుకెళ్తారు. ఆ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. ఇక్కడ చూసారా రోడ్డు ఎలా ఉందో, ఇదన్నా బెటర్ అండి. ఇంకా గుల్లలు గుల్లలుగా ఉంటుంది రోడ్డు అయితే. నార్మల్ గా అయితే అస్సలు నడవలేము, అంత ఘోరంగా ఉంటుంది. ఇప్పుడన్నా బెటర్ అని చెప్పాడు మోహన. ఇంకా పోను పోను కూడా ఇంకా గుల్ల ఎక్కువ ఉంటుందంట. చాలా కష్టము శబరిమల యాత్ర అంటే, అంత ఈజీ కాదండి, అంత సులభము కూడా కాదు. ఆయన అనుగ్రహం లేకపోతే మనం అంత దూరం వెళ్ళము, తిరిగి రామన్నమాట. ఫుల్లీ బ్లెస్డ్ అసలు. ఇక్కడ చూసారా, మీకు చూపిస్తా ఉన్నాను ఎలా ఉన్నాయి చూడండి ట్రాక్టర్లు. కింద నుంచి వ్యాన్ లో సామాన్లు తీసుకొని వచ్చి ఈ ట్రాక్టర్ లోకి ఈ విధంగా లోడ్ ఎక్కించి కొండపైకి పంపిస్తారనమాట. వ్యాన్లు గాని కార్లు గాని ఏమీ వెళ్ళలేవు పైకి, ఈ ట్రాక్టర్లే పైకి వెళ్తాయి అన్నమాట. అందుకని అన్ని వస్తువులన్నీ ఈ ట్రాక్టర్ లో పెట్టి లోడ్ పైకి తీసుకెళ్తారు. ఇవన్నీ చూపించడానికి మోహన నన్ను ఇక్కడికి తొడుక్కొచ్చాడు అనమాట. టూ టైమ్స్ నేను వచ్చాను కానీ ఈ ప్లేసెస్ కి అయితే రాలేదు. ఇయర్ అయితే తీసుకొని వచ్చి ఇవన్నీ చూపించాడు. నిజంగా చాలా చాలా పెద్ద thanks అనమాట మోహనాకైతే. ఇంకెప్పుడు నడవలేక పాపం ఉజ్వల్ సాగరు ఒక దగ్గర కూర్చునేశారు, నొప్పులుగా ఉన్నాయని. చూసారు ఎంత ఇబ్బంది పడుతున్నారో, చాలా కష్టం అండి అసలు, మాటల్లో చెప్పలేం గానీ చాలా కష్టము శబరిమల యాత్ర అయితే. ఫైనల్లీ ఇంక అక్కడే డిన్నర్ చేసేసి వెళ్దాము అని ఇంకా హోటల్లో ఆగాము, పంబా దగ్గరే అనమాట. ఇంక ఇక్కడ ఇది చూసారా, ఇది కప్పగంజి అని అంటారు. మనము చద్దన్నం తింటాం చూడండి, అలాంటిదే అనమాట. కానీ వేడి వేడిగా ఇస్తారు. దాంట్లోకి ఇలా సుండ్రలు, నెక్స్ట్ ఈ ఆవగడ్డ, నెక్స్ట్ లెమన్ పచ్చడి ఇవి ఇస్తారనమాట. అప్పుడైతే ఉప్పుడు బియ్యము ఉడకబెట్టి ఇంట్లో గంజి పోసి మా అమ్మ ఇచ్చేదన్నమాట. ఉప్పుడు బియ్యం గంజి అన్నము అనేవాళ్ళము. అలాంటిది ఇక్కడ కప్పగంజి అని అంటారనమాట. ఇది చాలా ఫేమస్ కప్పగంజి. ఫస్ట్ లో అయితే మోహన కప్పగంజి అంటుంటే నేను ఏదో కప్పలు తింటారా అని అనుకున్నాను, కానీ అది ఫుడ్ పేరు అనమాట. అదొక్కటే బాగుంటుంది ఈ శబరిమలలో. ఫుడ్ ఏదన్నా బాగుంటుందంటే కప్పగంజి ఒకటే నాకు నచ్చుతుంది, చాలా బాగుంటుంది, ఇంకేది పెద్దగా నచ్చదనమాట. ఇక్కడంతా పిండాలు పెడుతూ ఉంటారు పెద్దవాళ్ళకి. ఎవరన్నా పిండ ప్రదానం చేయాలనుకున్న వాళ్ళు ఇక్కడైతే చేపించుకుంటారు. ఈ అరేంజ్మెంట్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూసారా షెడ్లు అనమాట.
ఇక్కడ పంబాలో కూడా మనం వచ్చి స్టే చేయాలనుకుంటే ఇక్కడ స్టే చేయొచ్చు. ఇక్కడ కూడా రూమ్స్ అనేది ఉంటాయి. లేడీస్కి కానీ ఎవరికైనా కూడా రూమ్స్ అవైలబుల్ ఉంటాయి. మనం రూమ్స్ తీసుకొని వెయిట్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ కూడా పంబాలో ఉంది. కానీ వెహికల్ పార్కింగ్ అయితే లేదనమాట. వెహికల్ పార్కింగ్ అంతా నేలకల్లోనే పార్క్ చేసేయాలి. పంబాకైతే అలో చేయరు. కార్ పార్క్ చేసేసి బస్ ఎక్కి ఇక్కడ వచ్చి స్టే చేయొచ్చు. అలా కాదు వెహికల్లో వచ్చి ఇక్కడ డ్రాప్ చేసేసి మళ్ళీ రిటర్న్ అయితే వెహికల్ వెళ్ళిపోవచ్చు. కానీ పార్కింగ్ అయితే పంబాలో దొరకదనమాట. నేలకల్లోనే పార్కింగ్ చేయాలి వెహికల్స్ అన్నీ. ఈసారి పంబా నదిలో వాటరే అసలు లేవండి. చూసారా, అసలు ఫ్లోటింగే లేదు. లాస్ట్ టైం అన్నా ఫ్లోటింగ్ ఉనింది, వాటర్ వెళ్తూ ఉన్నాయి. ఈసారి అయితే అసలు వాటరే లేదు. ఇంక ఇక్కడ చూసారా, అయ్యప్ప స్వామి పులి మీద కూర్చొని ఉంటాడండి. మనం పంబాకి ఎంటర్ అయిన వెంటనే విగ్రహం కనపడుతుంది. నేను వెళ్ళేటప్పుడు వీడియో తీయలేకపోయినాను, అందుకే రిటర్న్ లో తీసి మీకు చూపిస్తున్నాను. ఇదే అన్నమాట బస్ స్టాండ్. ఇక్కడికే అన్ని బస్సెస్ వచ్చి ఆగుతాయి. మనం బస్ ఎక్కి ఇంకా నేలకల్కి వెళ్ళి అక్కడి నుంచి బయలుదేరాలన్నమాట. బస్ అయితే ఎక్కాము. చలి అయితే అండి భయంకరంగా ఉనింది. మేము పంబాలో బయలుదేరేటప్పుడు టైం ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఖుషికి అయితే భయంకరంగా నిద్ర వస్తుంది, కొంతసేపు పడుకునేసింది బస్లోనే. ఫైనలీ మేము నేలకల్కి అయితే వచ్చేసాము. ఇంకా రాగానే టీ అయితే ఆర్డర్ చేసుకొని వేడి వేడిగా టీ అయితే తాగుతున్నాము. టీ తాగేసి రూమ్ కి అయితే వచ్చేసాము. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video day one in Sabarimala అన్నమాట. నెక్స్ట్ డే టూ వ్లాగ్ తో కలుద్దాము, అస్సలు మిస్ అవ్వద్దండి. నెక్స్ట్ వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాము అనేది చూపిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దండి friends. Please please subscribe my channel. Thank you. Thanks for watching. Bye.